వెంకటేశ్వర స్వామి కుబేరుని వద్ద ఎంత అప్పు తీసుకున్నాడో మీకు తెలుసా? ఆదివరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు, మన వద్ద డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బాగా డబ్బు గల కుబేరుడనే ఒక స్నేహితుడున్నాడు, ఆయనను పిలిచి నీకు అప్పిమ్మని చెబుతానని అన్నాడు. అప్పుడు కుబేరుణ్ణి పిలిచి శ్రీనివాసునికి అప్పిమ్మని అడిగాడు. అప్పుడు కుబేరుడు, నీకు అప్పివ్వడానికి లోటేముంది, ఇది కలియుగం కనుక వడ్డీ పుచ్చుకుంటాం, అది తప్పేమీ కాదు, అందువల్ల వడ్డీ ఇస్తే అప్పు ఇస్తానని అన్నాడు. వెంకటేశ్వర స్వామి ఆశ్చర్యపోయి, యుగధర్మానికి ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందే, అలాగే వడ్డీ ఇస్తానని అన్నాడు. అప్పుడు అప్పు ఎంత కావాలని అడిగారు. రుణగ్రహి శ్రీనివాస, రుణదాత ధనేశ్వర అని ప్రామిసరీ నోటు రాశారు. హేవిలాంబి నామ సంవత్సరే చైత్రశుద్ధ దశమి ఫలానా వారం నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి 14 లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి 100 కాసులకి ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు, యుగాంతమయ్యా కాసులు ఇచ్చేటట్లు నోటు రాసిచ్చి డబ్బు ఇమ్మని అడిగారు. నోటి రాసిచ్చినందుకు సంతోషమే కాని యుగధర్మం కనుక సాక్ష్యం ఉంటే డబ్బిస్తానని అన్నాడు. చతుర్ముఖ బ్రహ్మవంక చూస్తూ అప్పుడు కుబేరుడు, బ్రహ్మగారు నేను సాక్షి సంతకం చేస్తానని అన్నారు. ఒక సాక్షి ఒక కొడుకు ఉన్నా ఉండకపోయినా ఒకటే, ఏమీ అనుకోకండి, ఇంకొక సాక్షి సంతకం కావాలని అన్నాడు. వెంకటేశ్వర స్వామికి నమ్మకమైన స్నేహితుడు పరమశివుని వంక చూస్తే పరమేశ్వరుడు సాక్షి సంతకం పెట్టాడు. అప్పుడు కుబేరుడు, ముగ్గురు సంతకం పెడితే ఎంత బాగుండనో అని చాలా బలంగా అన్నాడు. మూడోవారు ఎవరా అని తలపైకెత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనబడింది. నేను పెడతాను మహాప్రభు అని వృక్షం కూడా సంతకం పెట్టింది. ముగ్గురు సాక్షి సంతకాలు పెట్టాక అప్పు ఇచ్చాడు కుబేరుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.